మీద పనిచేస్తున్నటువంటి కోరుతున్నాం. సిపిఐ నగర కార్యదర్శి, నగర ప్రధాన కార్యదర్శి ఎం జగ్నాథ్ గారిని వేదికపై రావాల్సిన
పూర్తిగా మద్దతు తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం సార్.
నా పేరు Subbarao, CITU Jagadamba zone secretary.
అందుకనే కార్మికుల తాలూకు పోరాటానికి సంఘీభావనలు పెరుగుతూ ఉంది, మద్దతు పెరుగుతుంది.
మున్సిపల్ కార్మికుల సమ్మె 15 రోజులకి వచ్చింది.
అందుకని ఈ రోజున అన్ని పార్టీల నుంచి కూడా ఈ రోజున మనకి సంఘీభావం తెలియజేయడానికి వచ్చారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఖాళీ లేదని చెప్తున్నాడు.
ఈ యొక్క సభని నడపాల్సిందిగా అధ్యక్షులు సుబ్బారావు గారిని కోరుతున్నాం.
ఖాళీ లేదని ఒక పక్క నుండి చెప్తున్నాడు. చర్చలు జరపడానికి కానీ వాటికి కూడా పుష్పరాలు ఉన్నాయని చెప్తున్నాడు. సింగపూర్ నుండి 27 మంది వస్తే చర్చలు జరపడానికి ఖాళీ ఉంది. వాళ్ళ సౌకర్యాలు చూడడానికి చంద్రబాబు నాయుడు ఖాళీ ఉంది. మున్సిపల్ కార్మికులు సమ్మె చేసి వాళ్ళ హక్కులు అడుగుతుంటే ఈరోజు ఖాళీ లేదని చెప్తున్నాడు.
సోదర సోదరుమణులారా,
గుంటూరులో ఇల్లులు ఖాళీ చేయించడానికి వాళ్ళ సమస్యలు పట్టించుకోకుండా ఖాళీ ఉంది చంద్రబాబు నాయుడికి.
ఈ రోజుకి సమ్మె 15వ రోజు చేరుకుంది.
ఈరోజు మున్సిపల్ కార్మికులకి జీతాలు పెంచాలి, వాళ్ళ వేతనాలు సౌకర్యాలు పెంచాలి అని చంద్రబాబు నాయుడికి ఈరోజు ఖాళీ లేదని చెప్తున్నాడు.
రాష్ట్ర వ్యాప్తంగా 111 మున్సిపల్ కార్పొరేషన్లో 63.